Welcome to stylish blouse designs. అర్జెంట్గా కుట్టాల్సిన పని ఏదైనా ఉంది అని అంటే ఇలాంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఫాస్ట్గా అయిపోతుంది, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనే ముందు నాకు నీడిల్ అయితే గట్టిగా సౌండ్ వచ్చేసి విరిగిపోయిందనమాట. కింద స్టోన్ వర్క్ ఉండడం వల్ల స్టోన్కి తగిలి నీడిల్ ఇలా విరిగిపోయి ఒక చిన్న ముక్క అనేది నా కన్ను కింద అనేది తగిలింది. దెబ్బకి నిద్రమంపు కూడా వదిలిపోయిందనమాట. అసలే మార్నింగ్ నుంచి పొలంలో వర్క్, అలాగే మధ్యాహ్నం నుంచి మిషన్ వర్క్, అర్జెంట్ అంటున్నారు. ఓకే స్టిచ్చింగ్ చేయాలి కదా, తప్పదు, మన వర్కే అది. తీసుకున్నాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను. లాస్ట్లో అయిపోతుంది అని అనగా ఇలా జరిగింది. చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయాలండి. మనం ఏదో అనుకుని స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాము, అది పొరపాటున అలా తగలడం వల్ల జస్ట్ మిస్. కొంచెం కనుక కన్నుకు తగిలింటే కన్ను పోయిండేది. ఓకే ఇప్పుడు ఫైన్. సతాయించింది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నా మిషన్ నా చేతిలోకి రాలేదనమాట. అంతలాగా థ్రెడ్ ఊడిపోతుంది, కింద బాబిన్లోంచి థ్రెడ్ పైకి రావట్లేదు. ఏమైందంటే అక్కడ స్టోన్ తగలడం వల్ల ఆ నీడిల్ పెట్టే రాడ్ ఏదైతే ఉంటుందో ఆ రాడ్ కొంచెం పైకి అనేది లేసిందనమాట. నేను తర్వాత ఎంతసేపటికి చూసుకొని ఓకే థ్రెడ్ తీసుకోవట్లేదు అనేసి పైన కొంచెం కొడితే అప్పుడు కిందికి దిగి అప్పుడు వర్క్ చేసిందనమాట. ఇంకా ఒకసారి తగిలినాక మళ్ళీ చూసుకుంటాంగా, ఇంకా మొత్తం అన్ని స్టోన్స్ ఎక్కడక్కడ పీకేసుకొని మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఏదైనా కానీ. ఒక వస్తువు నుంచి మనం వర్క్ చేస్తున్నామంటే దాంతో ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత మంచిది.